హలో అండి, నమస్తే. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ శుక్రవారం నాకు ఏడవ వారం అండి. కామాక్షి దీపాలు పెట్టుకుంటున్నా కదా, మధ్యలో కొద్దిగా గ్యాప్ వచ్చింది, అయినా మళ్ళీ మొదలు పెట్టుకున్నానండి. ఈరోజు 7 దీపాలతోటి అమ్మని ఆరాధించుకున్నాను. కోరిన కోరికలు తీర్చే కామాక్షి దేవి అండి ఈవిడ. అష్టాదశ శక్తిపీఠాల్లో ఒకటిగా వెలుగొందుతోంది కామాక్షి దేవి. ఆలయము తమిళనాడులోని కాంచీపురంలో కొలువై ఉందండి ఈవిడ. కంచిలోని శక్తిపీఠాన్ని నాభిస్థాన శక్తిపీఠం అంటారు. కా అంటే సరస్వతి రూపం, మా అనేది లక్ష్మీదేవి రూపం అండి. అక్షి అంటే కన్ను అని అర్థమండి. దీన్ని పూర్తి అర్థము కంచిలోని అమ్మవారు సరస్వతిగా, లక్ష్మిగా రెండు కన్నులుగా నివసిస్తూ ఉంటుందండి. ఈ దేవి అనుగ్రహాన్ని పొందాలంటే లలితా సహస్రనామం పారాయణం చెయ్యాలి.